హలో అండి, welcome back to my channel. ఇది ఆరవ రోజు నైవేద్యం అండి. అమ్మవారికి దద్దోజనం నైవేద్యంగా పెడతారు ఆరవ రోజు. దీనిని కుక్కర్లో చాలా త్వరగా చేసుకోవచ్చు. ఇది అమ్మవారికి వండితే దద్దోజనం, మనం తినాలంటే కర్డ్ రైస్ అండి. దీనికోసం ఒక కప్పు రైస్ తీసుకొని దాన్ని నీట్గా 2-3 సార్లు కడిగేసుకొని రైస్కి సరిపడా ఒక కప్పు పాలు, 2 కప్పులు నీళ్ళు పోసుకోవాలండి. ఇంకొంచెం మెత్తగా కావాలంటే ఇంకో కప్పు వాటర్ వేసుకోవచ్చండి. ఇలా వేసుకున్నాక దీన్ని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని 5 to 6 whistles వచ్చిన దాకా కుక్ చేసుకోవాలండి. 5 to 6 whistles వస్తే కొంచెం రైస్ మెత్తగా ఉంటుంది. ఇంకా కొంచెం మెత్తగా కావాలి అని అంటే ఇంకో 2 విజిల్స్ వచ్చిన దాకా ఉంచుకోవాలండి. ఇది విజిల్స్ అన్నీ అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్ చల్లారిన తర్వాతకి తీసి చూస్తే ఇలా ఉంటుందండి. నేను ఇది కొంచెం పొడి పొడిగానే వండుతానండి. మా పిల్లలకి కొంచెం పొడి పొడిగా ఉంటేనే ఇష్టం, అందుకని నేను ఎప్పుడు ఇలాగే వండుతాను. దీనిని ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని చిన్న ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకొని, నెయ్యి కొంచెం వేడైన తర్వాతకి తాలింపు గింజలన్నీ వేసుకోవాలండి. తాలింపు గింజలు చాలా తక్కువ వేసుకోవాలి, కొంచెం కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇవి కొంచెం చిటపట అన్నాక సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, తురుముకున్న అల్లం వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ వేగనవసరం లేదండి, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ తాలింపునంతా అన్నంలో కలిపేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని పెరుగు వేసుకోవాలి. పెరుగు ఇది ప్యాకెట్ పెరుగు అండి. ప్యాకెట్ పాలతో తోడు వేసుకుంటే ఆ పెరుగు చాలా టేస్టీగా ఉంటుంది. దాంతోపాటు మన పాలు కూడా ఒక కప్పు కలిపితే సరిపోతుందండి. మీగడ వస్తుంది కదా, ఇందులో మీగడ కలిపితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక కప్పు రైస్కి 3 కప్పులు పెరుగు పడుతుందండి. మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో పెరుగు వేసుకోవాలి. 3 కప్పులు పెరుగు వేసుకుంటే సమానంగా ఉంటుందండి. ఇంతేనండి, ఆరవ రోజు అమ్మవారి ప్రసాదం దద్దోజనం రెడీ అండి. చాలా త్వరగా చేసుకోవచ్చండి కుక్కర్లో. ఈ దద్దోజనాన్ని రైస్తో కాకుండా సేమియాతోటి, సూజీ రవ్వతోటి, బన్సీ రవ్వతోటి దాంతో కూడా చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఈ ప్రసాదం రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel.